మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని కన్నెపల్లి మండల కేంద్రంలో రోడ్ల దుస్థితిపై ఆటో యూనియన్ సంఘాలు ధర్నా నిర్వహించారు. రోడ్లపై గుంతలు, పిచ్చి మొక్కలతో ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే మరమ్మతులు చేసి రహదారిని వెడల్పు చేయాలని జిల్లా అధ్యక్షులు కట్ట రామ్ కుమార్ డిమాండ్ చేశారు. టీఆర్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రామ్టేకి మాట్లాడుతూ ఎన్నికల తర్వాత హామీలు మర్చిపోయారు. ప్రజానికో గొంతుగా మారిన రోడ్లు ప్రజలకు ప్రమాదంగా మారాయని అన్నారు. అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇది ప్రధానంగా ఇక్కడ ఏదైతే హైవేస్ రోడ్స్ ఉన్నాయో లేదా ఊర్లోకి వచ్చేటువంటి వేస్లలో కూడా పిచ్చి మొక్కలు తొలగి మార్నింగ్ మరి ఏదైతే ర్యాష్గా డ్రైవింగ్ కార్లు కానీ ఇట్లా వెళ్ళడం ద్వారా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ మధ్యలో ఆర్టీసీ బస్సులు అనేకంగా యాక్సిడెంట్ జరిగి ప్రమాదాలకు గురై మరణించే క్రమంలో కూడా మరి ఆటో డ్రైవర్ల ఆధ్వర్యంలో మరియు అనేక సామాజిక కార్యక్రమాల దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎంపీడీఓకి వీళ్ళకి చెప్పడం జరిగింది. ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు గొప్పలు చెప్పుకోవడమే, ఓటు బ్యాంకుగా రాజకీయాలు వచ్చినప్పుడు మాత్రమే ఏదో నామమాత్రంగా చేయడం కానీ ఇలాంటి ప్రాణాలు పోయిన ప్రజలను పట్టించుకునే పరిస్థితులలో ఈ ప్రభుత్వం లేదు. అనేక హామీలు ఇచ్చి గద్దెనెక్కడమే కానీ మరి ప్రజలకు ఏమున్నది? స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు వాళ్ళ ఆగడాలు చేయడమే కానీ స్థానికంగా ఉన్న సమస్యలు ఏంటిది, ప్రజల పరిస్థితులు ఎలా ఉన్నాయి? సర్పంచులు లేక 2.5-3 సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. ఇంకా కూడా ఇక్కడ ఒక ఎవరు లేరు. అధికారం అడిగేది ఉంటే ఫండ్స్ లేవని చెప్తా ఉన్నారు. మరి ప్రజల పరిస్థితి ఎటు పోవాలి, ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి, వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి. స్థానికంగా ఎమ్మెల్యే ఉండకపోవడం వల్ల మరి మండలానికో పిఏ, మండలానికో నాయకుడు రాజ్యం ఏలుతూ ప్రజల మీద అనేక భారం మోపుతూ మరి ప్రజా పరిపాలన గాలికి వదిలేసి ఇష్టానుసారంగా వివరించడమే తప్ప ప్రజలపైన కేవలం ఓటు బ్యాంకుగా ఆటో డ్రైవర్లకు ఇస్తున్నటువంటి ఏదైతే భరోసా ఇచ్చారో వారికి ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఉన్నది. ఇన్ని సమస్యలు ఉన్నా కూడా మరి వాళ్ళు ఏదో నామమాత్రంగా అసెంబ్లీలో మాట్లాడము, ఇంకేదో హామీలు ఇచ్చి ఓటు బ్యాంకు రాజకీయాలు చేయడమే తప్ప ఇక్కడ మహా మహా నాయకులు ఉన్నారు. ఈ చిన్న సమస్య పిచ్చి మొక్కలు తొలగించి రోడ్లకు గుంతలు చూస్తూ ఉన్నాం. రెబ్బెన నుంచి మరి ముత్తాపూర్ నుంచి కన్నెపల్లి కేంద్రం కావచ్చు, కన్నెపల్లి నుంచి ఇటు హైవే రోడ్కి మరి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ రోడ్డు అసలు గర్భిణీ స్త్రీ అంబులెన్స్ రానటువంటి పరిస్థితి, పేరుకే డాంబర్ రోడ్లు కానీ గజానికో గుంత ఉండి మరి అసలు అక్కడ పరిస్థితి ఎట్లా ఉన్నదంటే చాలా దారుణంగా ఉన్నది. ఇన్ని సమస్యలు ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారం ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఇప్పటికి కనీసం ఒక్కరోజు మాట్లాడిన పరిస్థితులు లేరు. వీళ్ళకి ఎట్లున్నదంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు దోచుకొని తినాలి, వాళ్ళు ఏదో చేయాలి, ఇక మిగతా ఏ పార్టీ కూడా మాట్లాడద్దనే చందానంగా వాళ్ళంతా కుమ్మక్కాయి ఈ రాజకీయం చేయడమే తప్ప ప్రజల యొక్క సమస్యను పరిష్కరించే నాదుడే లేడు. ఇక్కడ అధికారం అడిగేది ఉంటే ఫండ్స్ లేవని చెప్తా ఉన్నారు. 2.5 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. సో వెంటనే ఏదైతే కలెక్టర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ మీరు ప్రత్యేకమైన ఫండ్స్ మరి కేటాయించి ఈ యొక్క మరమ్మతులు చేపించి స్థానికంగా ఉన్నటువంటి గ్రామంలో కూడా గుంతలు ఉన్నాయి, మరి ఆ రోడ్లకు సంబంధించినటువంటి బ్లీచింగ్ పౌడర్ కూడా రాక ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి స్పందించి కలెక్టర్ గారు వెంటనే ఒకసారి కన్నెపల్లి మండల కేంద్రాన్ని విజిట్ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రజా సమస్యలను ఒకసారి పరిష్కరించే దిశ విధిగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా టీఆర్పీ ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది.